హిట్టు ఫ్లాపులతో సంబంధం లేకుండా వరుస సినిమాలు చేసే హీరోలలో రవితేజ అందరికంటే ముందుంటాడు. కాకపోతే ఇక్కడ సర్వైవ్ అవ్వాలంటే ఖచ్చితంగా హిట్స్ పడాల్సిందే. ఎంత ఇమేజ్ ఉన్నా కూడా విజయాలు లేకపోతే మార్కెట్ పడిపోతుంది. రవితేజ విషయంలో కూడా ఇదే జరుగుతోంది. నిజానికి ఈయనకు మార్కెట్ లేదు అని కాదు, ఇప్పటికీ అదిరిపోయే మార్కెట్ మాస్ మహారాజా సొంతం. ఈయన ఇమేజ్కు తగిన సినిమా పడితే బాక్స్ ఆఫీస్ మోత మోగడం ఖాయం. 4 ఏళ్ల కింద కరోనా టైంలో 50% ఆక్యుపెన్సీతోనే క్రాక్ సినిమా దాదాపు 75 కోట్ల గ్రాస్ వసూలు చేసింది. ఆ తర్వాత ధమాకా 100 కోట్లు వసూలు చేసింది. వాల్తేరు వీరయ్య సినిమా విజయంలో కూడా రవితేజ పాత్ర మరువలేనిది. ఇలా మాస్ మహారాజ్కు ఇప్పటి వరకు మార్కెట్ ఉంది. కాకపోతే దాన్ని యూజ్ చేసుకునే కథలు మాత్రం రావడం లేదు. రెమ్యూనరేషన్కు టెంప్ట్ అయి కథలు ఓకే చేస్తున్నాడేమో తెలియదు, కానీ Ravanasura, Tiger Nageswararao, Eagle, Mister Bachchan లాంటి డిజాస్టర్స్తో రవితేజ మార్కెట్ బాగా పడిపోయింది. అసలు హరీష్ శంకర్ తెరకెక్కించిన మిస్టర్ బచ్చన్ అయితే కనీసం 10 కోట్లు కూడా వసూలు చేయలేదు. ఇలాగే సినిమాలు చేస్తూ పోతే కనీసం రవితేజ సినిమా వచ్చింది అనే విషయం కూడా ప్రేక్షకులు పట్టించుకోవడానికి ఇష్టపడరు. అందుకే గ్యాప్ తీసుకుంటున్నాడు మాస్ మహారాజా. ప్రస్తుతం మాస్ జాతర అనే సినిమా చేస్తున్నాడు. ఇది ఆయనకు 75వ సినిమా కావడంతో కాస్త కాన్సన్ట్రేటెడ్గా చేయాలి అని అనుకుంటున్నాడు. భాను భోగవరపు ఈ సినిమాకు దర్శకుడు. దీని తరువాత సెన్సిబుల్ డైరెక్టర్ కిషోర్ తిరుమలతో అనార్కలి అనే సినిమా చేస్తున్నాడు రవితేజ. ఇప్పటికే స్క్రిప్ట్, డైలాగ్స్ అన్నీ లాక్ అయిపోయాయి. మాస్ జాతర విడుదల కాగానే ఈ సినిమా సెట్స్ మీదకు రానుంది. దీని తర్వాత మ్యాడ్ ఫేమ్ కళ్యాణ శంకర్ దర్శకత్వంలో సినిమా చేయబోతున్నాడు. విజువల్ వండర్గా ఈ సినిమా రాబోతోంది. ఈ 3 సినిమాలతో ఖచ్చితంగా బౌన్స్ బ్యాక్ అవుతానని నమ్మకంగా చెబుతున్నాడు మాస్ మహారాజా. డైరెక్టర్స్ చూస్తుంటే టాలెంట్ ఉన్న వాళ్ళే, వాళ్ళ టాలెంట్కు తగ్గ కథలు కూడా వర్కౌట్ అయితే రవితేజ కష్టాలు తీరినట్టు.